యేసుప్రభుని ఆరాధిస్తామని ఒకడు, పరిశుద్ధాత్మను ఆరాధిస్తామని ఒకడు. ఎవరిని ఆరాధిస్తారో వీళ్ళకే తెలీదు. తండ్రినే ఆరాధించాలి. యేసుప్రభుని ఆరాధిస్తామని ఒకడు, పరిశుద్ధాత్మను ఆరాధిస్తామని ఒకడు. ఎవరిని ఆరాధిస్తారో వీళ్ళకే తెలీదు. తండ్రినే ఆరాధించాలి. ఎందుకు? 4వ అధ్యాయం యోహాను సువార్త 23వ వచనం, యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు. యేసును కాదు ఆరాధించడం, పరిశుద్ధాత్మ దేవుణ్ణి కాదు ఆరాధించడం, తండ్రిని ఆరాధించు. యేసును కాదు ఆరాధించడం, పరిశుద్ధాత్మ దేవుణ్ణి కాదు ఆరాధించడం, తండ్రిని ఆరాధించడం. ఎవరి ద్వారా? ఆత్మతోనూ అంటే పరిశుద్ధాత్మ దేవునితోనూ సత్యముతోనూ. సత్యం ఎవరు? 17వ అధ్యాయం యోహాను సువార్త 17వ వచనం, నీ వాక్యమే సత్యము. కనుక వాక్యం ఎవరు? యోహాను సువార్త 1వ అధ్యాయం 14వ వచనం, ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణునిగా మనలో నివసించింది 33 సంవత్సరాలు. కనుక వాక్యం అంటే ఇప్పుడు మళ్ళా అక్కడ పెద్దలైనకి వెళ్ళిపోతాం. తండ్రిని ఆరాధించేవారు అట్టి ఆత్మతోనూ సత్యముతోనూ, ఆత్మతోను అంటే పరిశుద్ధాత్మతోనూ, సత్యముతోనూ అంటే యేసు ప్రభుతోనూ తండ్రిని ఆరాధించండి.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క వీడియో వీక్షిస్తున్నటువంటి వీక్షకులందరికీ నా యొక్క వందనాలండి. చూశారు కదా మిత్రులారా, ఈ యొక్క BOUI సంస్థకు చెందినటువంటి PD Sundara Rao గారు ఏ విధంగా మాట్లాడారో, యేసుక్రీస్తుని ఆరాధించకూడదు, తండ్రిని మాత్రమే ఆరాధించాలి అని చెప్పి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి వీళ్ళు చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని పెట్టుకుంటారు. వీళ్ళకి చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని వీళ్ళు ఆ సంస్థ చెందిన వాళ్ళు. మరి యేసుక్రీస్తు సంఘం అని పెట్టుకుని కూడా ఆ క్రీస్తుని దేవుడిగా కానీ క్రీస్తుని ఆరాధించకూడదని చెప్పి మాట్లాడటం ఎంతవరకు సమంజసం నాకైతే అర్థం కావట్లా. ఇప్పుడు బహు వారికి బుద్ధి ఉందని పెట్టాలి. యాక్చువల్లీ కొంచెం నేను గౌరవిస్తూ BOU వారికి అని పెట్టాను. దానికి కారణం ఏంటంటే వీళ్ళు తెలుసుకుంటారని, వీళ్ళతో ప్రేమగా చెప్పాలని ఉద్దేశం చేత నేను ఒక వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా BOI సంస్థ అంటే పూర్తిగా వ్యతిరేకం కాదు. నేను ఆయన వాళ్ళ పాటలు కూడా నేను విన్నాను. ఓకే, దేవుడి కోసం రోషం పౌరుషంతో ముందుకెళ్లే వ్యక్తులు, కొన్ని కేసులు కానీ మతోన్మాదుల మీద, లేకపోతే కొన్ని సంస్థల మీద, లేకపోతే పోరాటం చేసిన వ్యక్తులు, BIBLE కాల్చినప్పుడు కానీ వాటి ఆ సందర్భాల్లో వీళ్ళు పోరాడిన వ్యక్తులే. అయితే యేసుక్రీస్తు వారిని ప్రేమిస్తారు, కానీ తండ్రితో సమానంగా యేసుక్రీస్తు వారు కాదు అనేది వీళ్ళ సబ్జెక్టు. అయితే అది కొంచెం వాక్యాలు కొన్ని ఏదైతే వాక్యాలు ఉన్నాయో వీళ్ళకి తండ్రితో సమానుడు కాదని వాక్యాలు ఏదైతే ఉన్నాయో వాటి విషయాల్లో కొంచెం వీళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు చెప్పొచ్చు. ఈ త్రిత్వం మీద నేను వీడియో చేస్తాను. అయితే ఇప్పుడు యేసుక్రీస్తుని ఆరాధించకూడదు అనేది సబ్జెక్ట్ ఉందో ఆ విషయంలో ఖచ్చితంగా యేసుక్రీస్తు వారిని ఆరాధించవచ్చు అని బైబిల్లో అనేక రిఫరెన్స్లు ఉన్నాయి. అనేక రిఫరెన్స్లు ఉన్నా కూడా వీళ్ళు ఎందుకు ఇలాగా ఆ యొక్క వాక్యాలు అంగీకరించలేకపోతున్నారో అర్థం కావట్లా. అంటే మళ్ళీ వీళ్ళు ఏమంటారంటే వాక్యాన్ని పరిశీలనగా చదవాలి, బెరయ సంఘస్థుల్లాగా వాక్యాన్ని బాగా స్టడీ చేయాలి, మేము తెలుసుకుంటామండి, మీరు చెప్పండి, మనం చర్చించుకుందాం, మాట్లాడుకుందాం అంటారు. మళ్ళీ మరి చాలా స్పష్టంగా ఉన్న వచనాలను కూడా వీళ్ళు ఎందుకు అర్థం చేసుకోలేకపోతా ఉన్నారు అనేది నాకు అసలు ఏమాత్రం అర్థం కావట్లా. దయచేసి ఇక వీడియో చూస్తున్న BOI సంబంధించిన స్టూడెంట్స్ కానీ ఆ యొక్క సేవకులు కానీ గమనించాలి. ఇక్కడ మీతో శత్రుత్వం పెంచుకోవడానికి నేను వీడియో చేయట్లేదు, కానీ దయచేసి మనస్సాక్షి చంపుకోకుండా మనోనేత్రాలు వెలిగించబడ్డ వాళ్ళై వాక్యానికి విధేయులు అవ్వండి, వాక్య రెఫరెన్స్లు విధేయులు అవ్వండి. మేము ఎప్పుడు నుండో ఒక విషయం చెప్పాను కదా, ఇక మేము మారాల్సిన అవసరం లేదు, లేకపోతే ఒక విషయాన్ని ఎప్పుడు నుండో బోధిస్తున్నాం కదా, ఇప్పుడు మేము వేరే స్టాండ్ తీసుకుంటే ఎలాగా అని భావజాలం వద్దండి. మనం ఎప్పుడు కూడా పరిపూర్ణతలోకి వెళ్తుండాలి, సర్వ పరిపూర్ణతలోకి మనం వెళ్తుండాలి అని గుర్తుపట్టండి. భూలోకంలో ఎంతకాలం ఉండం కదా, చనిపోయిన తర్వాత దేవుడికి లెక్క చెప్పవలసిన వాళ్ళం ఉన్నాం మనం. కాబట్టి ఈరోజు చూపించే వచనాలు ఏదైతుందో ఆ వచనాలని మీరు వచనాలకి విధేయులు అవ్వండి, తెలుసుకుంటారని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీకు బ్రతిమలాడుకుంటా ఉన్నాను. ఎందుకంటే వాక్యాల్ని సరే కొన్ని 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 వచనాలు ఏవైతున్నాయో ఆ తప్పుగా అర్థం చేసుకోవటం కొంత అవకాశం మీకు ఉంది. ఏదైతే యేసుక్రీస్తు వారు సమానుడా కాదా, నిత్యుడా కాదా, ఆయన తండ్రిని ఎందుకు వేడుకున్నాడు, రెండో రాకడ గురించి ఆయనకు ఎందుకు తెలియదు, ఈ కాన్సెప్ట్ అంతా గురించి నేను రిఫరెన్స్ నెక్స్ట్ వీడియోలో చేస్తాను, తర్వాత వీడియోలు చేస్తాను, నెక్స్ట్ కాకుండా ఒక 2-3 ఒక వారంలో చేస్తాను. అయితే ఆరాధించవచ్చా యేసుక్రీస్తు వారు లేదనే విషయంలో మాత్రం చాలా స్పష్టంగా రిఫరెన్స్లు ఉన్నాయి. అయినా కూడా మీరు దయచేసి మీరు అలా ఉండబాకండి, మూర్ఖంగా ఉండబాకండి. దయచేసి చిన్నవాడినైనా మీ ముందు నేను చాలా చిన్నవాడిని అయినప్పుడు కూడా, ఇప్పుడు ప్రవక్త తప్పు చేస్తున్నప్పుడు గాడిదతో దేవుడు మాట్లాడించాడు. బిలాము ప్రవక్త తప్పు చేస్తున్నప్పుడు గాడిదతో మాట్లాడించాడు అనుకోండి, గాడిద వంటి వాడిని దేవుడు ఆత్మచేత వాడబడుతున్న వ్యక్తిగా తీసుకోండి. నేను చిన్నవాడిని అయినప్పుడు కూడా దయచేసి వాక్యాలకు విధేయులు అవ్వాలి మనము. ఎప్పటి నుండి ఉన్న బోధలు మా అయ్యగారు చెప్పారు, మా అన్నగారు చెప్పారు అని కాదు, కానీ ఎప్పుడు కూడా నేర్చుకునే ప్రయత్నం చేయండి దయచేసి.
ఎక్కడ మీరు వాక్యాన్ని కలిపి చేరుపుతున్నారు, ఎక్కడ వాక్యాన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అనేది ఈ విషయంలో మీకు చూపిస్తాను. గత 8 సంవత్సరాల క్రితమే బాగా పోరాడాం ఈ విషయంలో. ఈ ఫేస్బుక్లో వీళ్ళు యేసుక్రీస్తు వారు దేవుడన్నా, యేసుక్రీస్తు వారిని ఆరాధించవచ్చు అని చెప్పిన సందర్భాల్లో వెంటనే వచ్చేసారు వీళ్ళ గుంపు వచ్చేసి దాదాపు ఒక నెల రోజుల పాటు వీళ్ళు పోరాడినా కూడా వీళ్ళు మారలా. ఈ రోజుల్లో, ఆ రోజుల్లో అపోస్తులు కూర్చొని మాట్లాడుకొని పరిశుద్ధాత్మ విషయంలో మాట్లాడుకొని అన్యుల మీద పరిశుద్ధాత్మ కుమ్మరింపబడడం జరిగినప్పుడు మాట్లాడుకొని దేవుడి చిత్తానికి లోబడి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. మంచిగా వాళ్ళు దేవుడికి లోబడ్డారు. కానీ ఈ రోజుల్లో ఎవరు కూడా ఏది చెప్పినా వినే పరిస్థితుల్లో లేరండి. వీళ్ళకి వాళ్ళ ఇగో, వాళ్ళ అహంకారము, వాళ్ళ జ్ఞానము, వాళ్ళు చెప్పింది నేను చెప్పింది కరెక్ట్ నాకు తెలుసు అనే భావజాలంతో తప్ప నేర్చుకుందాం అనే భావజాలం లేకుండా ఎవరికి వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. దీనివల్ల ప్రేమలు చల్లారిపోతామని, ఐక్యత ఉండట్లేదు, అటుపక్క మతోన్మాదులు దాడి చేస్తూ ఉన్నారు. దయచేసి ఇవన్నీ పక్కన పెట్టండి. యేసుక్రీస్తు రక్షకుడు నమ్ముతున్నారు కదా, పక్కన పెట్టి మీరు దయచేసి మతోన్మాదుల మీద పోరాడండి. వాళ్ళ వల్ల వాక్యము వక్రీకరించడం వల్ల వాళ్ళు మతోన్మాదులు, కొంతమంది హైందవులు క్రీస్తుని తప్పుగా, BIBLE తప్పుగా అర్థం చేసుకుంటున్నారు యెహోవా అని. సమాధానం చెప్పండి. కాబట్టి వాళ్ళు దానివల్ల కొంతమంది విశ్వాసులు సంఘం చేర్చబడే అవకాశం ఉంది. అందుకని సిద్ధాంత పోరాటం వల్ల ఎవరు మారట్లేదు. దయచేసి సిద్ధాంత పోరాటాలు విడిచిపెట్టేయండి. ఇక యేసుక్రీస్తు వారి విషయంకి వచ్చేసరికి కొన్ని విషయాల్లో ఖండించాల్సింది ఉంది, చెప్దాం. నేను అనేది ఏంటంటే మతోన్మాదుల మీద పోరాడి గలిబిలి సృష్టించబాకండి. దయచేసి BOI వారు దయచేసి ఈరోజు చూపించే రెఫరెన్సుల్ని విధేయులై తెలుసుకుంటారని నేను విజ్ఞప్తి చేస్తాను, బ్రతిమలాడుకుంటా ఉన్నా. సరే మిత్రులారా, ఇప్పుడు చూద్దామండి బైబిల్లో వీళ్ళు ఏదైతే చెప్తున్నారో వాటి గురించి చూద్దాం ఒకటి ఒకటిగా. నేను రాసిన పుస్తకంలో విమర్శకుల అసత్యాలు BIBLE సత్యాలు యొక్క పుస్తకంలో 222, 223, అలాగే 221 ప్రశ్నలో నేను దీని గురించి వివరించానండి ఆల్రెడీ. ఎందుకంటే చూడండి, యేసుక్రీస్తు దేవుడు, అద్వితీయుడు, ఆరాధింపదగినవాడా? అలాగే యేసుక్రీస్తు కేవలం ప్రభువు అంటే రక్షకుడు మాత్రమేనా, దేవుడు కాదా, ఆరాధించకూడదా? త్రిత్వం అనేది యేసుక్రీస్తు శిష్యులు కల్పించారా? ఇట్లాగే రెఫరెన్స్లు ఇవన్నిటి మీద నేను ఈ యొక్క పుస్తకంలో జవాబు ఇచ్చాను ఆల్రెడీ. ఇది ఎప్పుడో రాసిన 4 ఏళ్ళు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళ క్రితం రాసిన పుస్తకం. ఎందుకు ప్రత్యేకించి పాయింట్లు రాశానంటే కేవలము BO ఇక్కడ చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వాళ్ళు నాతో వాదించిన దాన్ని బట్టి ఆ స్టడీని నేను పెట్టాను పుస్తకంలో. దీన్ని బేస్ చేసుకొని మతోన్మాదులే కానీ అలాగే ముస్లిమ్స్ వాళ్ళే కానీ మీ యొక్క వాదనని పట్టుకొని యేసుక్రీస్తు పట్ల వాళ్ళు కూడా తప్పుగా మాట్లాడుతూ ఉన్నారు.
కాబట్టి ఈ పుస్తకం అయితే లేదు, ఫిజికల్గా పుస్తకం లేదు. PDF link డెస్క్రిప్షన్లో ఉచితంగా ఇస్తున్నాను, అది డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ చేసుకొని చాలా ప్రశ్నలకు జవాబు తెలుసుకోండి. చూద్దామండి. ఇప్పుడు ఏదైతే మీరు వచనం తీసుకున్నారో ఇది చూద్దాం. యోహాను సువార్త 4:23 వచనం. అయితే యథార్థముగా ఆరాధించు వారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది. ఇక్కడ మీరు కలిపి చేరుపుతున్నారు వాక్యాన్ని. ఏమంటున్నారంటే తండ్రినే ఆరాధించు అని చెప్పి మీరు మాట్లాడారు. రెఫరెన్స్ ఒకసారి వీడియో మళ్ళీ చూడండి. మీరు మాట్లాడిన సుందర్రావు గారు మాట్లాడినట్టు మాటలు విన్నారు కదా. తండ్రినే అని పదం కలుపుతా ఉన్నారు. ఇక్కడ తండ్రిని అంటే తండ్రిని ఆరాధించ, తండ్రినే అనేసరికి మారిపోతుంది మొత్తం. తండ్రినే అంటే ఇంకా తండ్రిని ఒక్కళ్ళని ఆరాధించాలి, మిగతా వాళ్ళు ఎవరిని ఆరాధించకూడదు అనేది వచ్చేస్తుంది. మీరు వాక్యాన్ని కలిపి చేరుపుతున్నారు. దయచేసి ఇక్కడ వాక్యాన్ని కలిపి చేరపకండి. తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది అంటే తండ్రినే ఆరాధించాలి, తండ్రిని మాత్రమే ఆరాధించాలి అనే పదాలు ఎందుకు కలుపుతున్నారు మీరు? కాబట్టి అక్కడ మీరు పొరపాటు చేస్తున్నారు. తండ్రిని ఆరాధించాలని ఉంటే వచనంలో తండ్రిని ఆరాధించాలి, తండ్రిని మాత్రమే ఆరాధించాలనే పదాలు కలుపుతున్నారు. అది తప్పు, గుర్తుపెట్టుకోండి. సరే, తండ్రిని ఆరాధించే కాలం వచ్చుచున్నది, అది ఇప్పుడు వచ్చే ఉన్నది. తన్ను ఆరాధించేవారు అట్టివారే కావాలని తండ్రి కోరుచున్నాడు, మూల భాషలు వెతుకుచున్నాడు. ఇక్కడ చూడండి, తండ్రి కోరుచున్నాడు అంటే తన్ను ఆరాధించాలని చెప్పి. ఇక్కడ కాంటెస్ట్లో ఆయన మందిరం కాన్సెప్ట్, సమరయులకు ఒక మందిరం ఉంది, యూదులకు ఒక మందిరం ఉంది, ఇద్దరు యెహోవాని ఆరాధిస్తారు. అసలు మందిరం కాన్సెప్ట్ వద్దు, ఆత్మతో సత్యంతో ఆరాధించే కాలం వస్తుంది అని చెప్తున్న సందర్భాలు ఇవి. సార్ ఇక్కడ గమనించండి, మీరు ఇక్కడ మెయిన్గా పొరపాటు చేసింది తండ్రినే ఆరాధించాలని చెప్పి మాట్లాడారు, తప్పు, గమనించాలి. సరే, ఇప్పుడు నేను దీన్ని ఇంగ్లీష్లో చూపిస్తే కనుక వర్షిప్ the father, ఆరాధించటం అంటే ఆ వర్షిప్ అనే పదం కావాలి, చూపిస్తాను. ఎందుకు చూపిస్తున్నానంటే మేము వీళ్ళతో వాదించినప్పుడు ఆరాధన, ఆరాధన తండ్రిని ఆరాధించాలి, యేసుక్రీస్తు వారిని ఆరాధించమని BIBLE ఎక్కడ రిఫరెన్స్ ఉంది? అక్షర రూపంలో కావాలంటే వీళ్ళకి అక్షర రూపంలో యేసుక్రీస్తు వారిని ఆరాధించాలి అని BIBLE చూపించండి, మేము ఆరాధిస్తాం. ఎక్కడా BIBLE లో లేదు కదా. తండ్రినే ఆరాధించాలని ఉంది కదా అంటారు. తండ్రిని ఆరాధించాలని ఉంది కానీ యేసుక్రీస్తు వారిని ఆరాధించమని BIBLE లో లేదు కాబట్టి మేము ఆరాధించము అంటారండి వీళ్ళు. అసలు ఆరాధన అనే పదానికి ఇక్కడ చూడండి ఏముంది అర్థం? ఇంగ్లీష్లో వర్షిప్ అని ఉంది. ఆరాధన అంటే వర్షిప్ అని ఉంది. మరి గూగుల్ ట్రాన్స్లేట్లో కనుక చూస్తే వర్షిప్ అంటే పూజించడం కూడా వస్తుంది. ఆరాధన అన్న పూజించటం అన్న ఒకటే వర్షిప్. అలాగే పూజించు, చూడండి వర్షిప్ అనే దానికి పూజించు, ఆరాధించు అంటే వర్షిప్. తెలుగులో ఆరాధించన్నా పూజించన్నా ఒకటే పదాలు, ఆరాధించు, పూజించు తెలుగులో, ఇంగ్లీష్లో వర్షిప్. ఇప్పుడు మీకు చూపిస్తాను. అంటే వీళ్ళకి యేసుక్రీస్తుని ఆరాధించండి అనే పదం కావాలి, వీళ్ళకి పదం కావాలి. పర్యాయ పదాలు ఉంటాయి స్వామి. ఆరాధన అని పదం లేకపోయినా ఆరాధనకు పర్యాయ పదాలు ఏంటి? పూజించు. ఆరాధనకు పర్యాయ పదాలు పూజించు అని కూడా తీసుకోవాలి. పూజించని ఉంది అంటే అంటారు, అది అక్షరము చంపును. బైబిల్లో ఒక రిఫరెన్స్ ఉంది, అక్షరము చంపును నీ వాక్య సారాంశము సత్యమని బైబిల్ చెప్తోంది. అక్షరము చంపును అని అంటే అక్షరం కావాలి మాకు, అక్షరం కావాలంటున్నారు. కానీ బైబిల్ సారాంశాన్ని, బైబిల్ యొక్క ఉద్దేశాన్ని, బైబిల్ యొక్క ఆ యొక్క చెప్తున్న విషయాన్ని దాన్ని పక్కన పెడుతున్నారు. దయచేసి మోసపోద్దు సోదరులారా, చూడండి ఈరోజు రిఫరెన్స్లు. సరే, ఇప్పుడు మీరేమంటున్నారు? పరిశుద్ధాత్మను కూడా ఆరాధించకూడదు, పరిశుద్ధాత్మతో తండ్రిని ఆరాధించాలి, పరిశుద్ధాత్ముడు కూడా ఆరాధించకూడదని వస్తుంది మీరు మీ యొక్క వీడియోలో. అసలు పరిశుద్ధాత్ముడు గురించి ఎట్లా మాట్లాడిందంటే బైబిల్ చెప్తాను చూడండి. మత్తయి సువార్త 12వ అధ్యాయం 31 వచనంలో, మనుషులు చే ప్రతి పాపమును దూషణయు వారికి క్షమించబడును గాని ఆత్మ విషయమైన దూషణకు పాప క్షమాపణ లేదు. పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడు వానికి ఈ యుగమందైనను రాబోయే యుగమందైన పాప క్షమాపణ లేదు. ఇక్కడ బైబిల్లో ఏ విషయంలోనైనా క్షమాపణ ఉంటుంది కానీ పరిశుద్ధాత్మ విషయంలో క్షమాపణ లేదు అంటున్నాడు. అంటే మనుష్య కుమారుడి విషయంలోనైనా సరే, మనుష్య కుమారుడికి విరోధంగా మాట్లాడినా సరే, అంటే యేసుక్రీస్తు వారికి విరోధంగా మాట్లాడినా క్షమాపణ ఉంటుంది కానీ పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడితే క్షమాపణ లేదని బైబిల్ చెప్తుంది. అంటే యేసుక్రీస్తు వారి కంటే గొప్పవాడిగా కనపడుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ. ఇప్పుడు అలాగని చెప్పి యేసుక్రీస్తు వారు చిన్న దేవుడు, పరిశుద్ధాత్ముడే గొప్పవాడు, యెహోవా గొప్పవాడు, యెహోవా తర్వాత పరిశుద్ధాత్ముడు గొప్పవాడు, తర్వాత యేసుక్రీస్తు వారు చిన్న దేవుడు అని చెప్పి మళ్ళీ ఇలా కూడా మొదలెడతారు ఏంటి మీరు? అలా కాదు, వాళ్ళు ఒకరినొకరు గౌరవించుకుంటుంటారు, ఒకరినొకరు గొప్ప చేసుకుంటుంటారు బైబిల్లో అనేది మనం నెక్స్ట్ చూద్దాం, త్రిత్వం సబ్జెక్ట్ చూద్దాం. ఇప్పుడు పరిశుద్ధాత్మతో ఆరాధించాలంటే పరిశుద్ధాత్ముడు కూడా గొప్పవాడు, పరిశుద్ధాత్ముడు కూడా గొప్పవాడు, పరిశుద్ధాత్ముడు కూడా తక్కువ చేయొద్దు మీరు దయచేసి. యేసుక్రీస్తు వారిని ఆరాధించాలి, పరిశుద్ధాత్ముడు దేవుని ఆరాధించాలి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఇద్దరు సమానులు. అది చూద్దాం, నిత్యత్వం కాన్సెప్ట్కి వస్తాను నెక్స్ట్ వీడియోలు చూడండి. నిత్యత్వం కాన్సెప్ట్ అసలు ఆయన పుట్టడం అంటే ఏంటి, ఆయన అనే కాన్సెప్ట్లో మనం వెళ్దాం తొందరగా, నిదానంగా ఒక్కొక్క చిన్న చిన్న వీడియోలు చేస్తాను. ఒక పెద్ద వీడియో చేస్తే ఇది పెద్ద సబ్జెక్ట్ కాబట్టి ఒకే వీడియోలో చేయలేం, చిన్న చిన్న సబ్జెక్ట్ చేద్దాం. సరే, ఇప్పుడు గమనించండి, మీకేం కావాలి? తండ్రిని ఆరాధించాలి అని చెప్పి బైబిల్లో ఉంది కదా, అంటే వర్షిప్ చేయాలి, తండ్రిని వర్షిప్ చేయాలని బైబిల్లో ఉంది కదా. మరి యేసుక్రీస్తు వారిని వర్షిప్ చేయొచ్చా? తండ్రినే అని లేదు, గుర్తుపెట్టుకోండి, తండ్రిని మాత్రమే అని లేదు బైబిల్లో. తండ్రిని ఆరాధించాలి, తండ్రిని ఆరాధించాలి. అలాగని కుమారుని ఆరాధించకూడదని బైబిల్ చెప్పట్లేదు. కుమారుడిని ఆరాధించవచ్చు అని బైబిల్ చెప్తుంది. కుమారుని ఆరాధించాలని బైబిల్లో పదం లేకపోయినా ఆరాధన ప్లేస్లో వేరే పదాలు ఉన్నాయి, పూజించవచ్చు, వర్షిప్. మీరు అన్నట్టుగా ఆరాధన అంటే ఇంగ్లీష్లో వర్షిప్. అదేవిధంగా మనకి యేసుక్రీస్తు వారి విషయంలో కూడా వర్షిప్ చేశారు అని చెప్పి BIBLE చెప్తుంది. తెలుగులోకి వచ్చేసరికి పూజించారు, మొక్కారన్న ఎంత కూడా వర్షిప్ కింద వస్తుంది. ఆరాధన అంటే మనకి దేవుడిగా ఒప్పుకొని యేసుక్రీస్తు వారిని దేవుడిగా, అసలు మీరు దేవుడిగా యేసుక్రీస్తు వారిని దేవుడు ఒప్పుకుంటారో లేదో కూడా నాకు స్పష్టత లేదు. యేసుక్రీస్తు వారిని దేవుడిగా మీరు అంగీకరించారని నాకు అర్థమవుతా ఉంది. క్రీస్తు సంఘం అని పేరు పెట్టుకున్నారు కానీ మీలో క్రీస్తు లేకుండా కనపడతా ఉన్నాడు. క్రీస్తు కోసం ప్రాణం పెడతారంటారు, క్రీస్తు కోసం ప్రేమిస్తున్నాం అంటారు, క్రీస్తు కోసం అన్ని చేస్తా ఉన్నారు, కానీ క్రీస్తుని దేవుడిగా అంగీకరించే మనస్తత్వం మీకు లేదు. క్రీస్తు దేవుడిగా ఇప్పుడు కానప్పుడు మీకు సంఘానికి ఇంకా చర్చా ప్రశ్న ఎందుకు పెట్టుకున్నా అర్థం కావట్లా. నేతి బీరకాయలో నేతి లేనట్టుగా బీరకాయ పేరు మాత్రం నేతి బీరకాయ అంట, కానీ బీరకాయలో నెయ్యి ఉండదంట. అలాగా మీరు చర్చా క్రైస్ట్ అని పేరు పెట్టుకున్నారు కానీ మీకు సంఘంలో క్రీస్తు లేకుండా పోతున్నాడు, క్రీస్తు లేకుండా పోయాడు అనిపిస్తుంది నాకైతే. చూడండి, మత్తయి సువార్త 14వ అధ్యాయం 32 వచనం. ఇక్కడ యేసుక్రీస్తు శిష్యులు ఏం చేశారంటే దేవుడి కుమారుడు అని చెప్పి ఆయనకు మ్రొక్కిరి. ఇదే ఇంగ్లీష్లో మత్తయి సువార్త 14:33లో వర్షిప్డ్ హిమ్ అంటే, వర్షిప్డ్ అంటే ఆరాధన, మొక్కిరి, మొక్కిరి అంటే ఆరాధించారు అని అర్థం వస్తుంది. పూజించారు, ఆరాధించారు, మ్రొక్కిరి, వర్షిప్డ్ హిమ్. వర్షిప్డ్ అంటే కొట్టండి ఆరాధన. దేవుడు కుమారుడు అంటే దేవుడే. యూదులకు ఎందుకు కోపం వచ్చింది? దేవుడు కుమారుడు అని చెప్పడం ద్వారా దేవుడిగా చెప్పుకున్నట్లుగా వాళ్ళు కరెక్ట్గా స్పష్టంగా అర్థమైంది. దేవుడు కుమారుడు అని చెప్పి అంటే దేవుడు అని చెప్పి వాళ్ళు మొక్కిరి. వర్షిప్డ్ హిమ్ అంటే దేవుడిని మాత్రమే ఆరాధిస్తాం, ఎప్పుడైనా గమనించాలి. ఇక్కడ వర్షిప్ చూపించానా? యేసుక్రీస్తు వారికి వర్షిప్ జరిగింది, యేసుక్రీస్తు వారిని ఆరాధించారు శిష్యులు అనేది BIBLE స్పష్టంగా చెప్తుంది. తర్వాత మత్తయి సువార్త 28వ అధ్యాయం 17 వచనం, వారు ఆయనను చూచి ఆయనకు మ్రొక్కిరి గాని కొందరు సందేహించిరి. ఈ మత్తయి సువార్త 28లో కొంతమంది వర్షిప్ చేశారు. యేసుక్రీస్తు వారు ఎక్కడ కూడా ఆయనకు పాదాలు నమస్కారం పెట్టినా నాదేవా తోమా నాదేవా అన్నా సరే నేను దేవుణ్ణి కాదు అనలేదు. ఆయన పాదాల దగ్గర పడ్డప్పుడు ఇప్పుడు కూడా నన్ను మొక్కొద్దని అనలేదు. బైబిల్లో గమనించండి, దూతలు, దేవుని పరిచారకులని దూతలు పాదాల మీద నమస్కారం చేస్తే నేను అర్హుని కాదు, నాకు మొక్కవద్దు అని చెప్తారు స్పష్టంగా. ఒక యెహోవాగా ఉన్నటువంటి దూత యేసుక్రీస్తు వారు మాత్రమే సైన్యములకు అధిపతిగా పాత నిబంధనలు ఉన్నారు. ఆయనకు మొక్కినప్పుడు దేవుడిగా క్లెయిమ్ చేసుకుంటూ దేవుణ్ణి చెప్పుకున్న సందర్భాలు ఉన్నాయి. ఆయనకు మొక్కినప్పుడు మాత్రం కాదనలేదు. కానీ మిగతా పరిచర్య దూతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేరు, యేసుక్రీస్తు వారు వేరు. యేసుక్రీస్తు వారు దేవుడు, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు. ఆరాధన ఎవరు చేయాలి, పూజించాలి ఎవరిని? దేవుణ్ణి మాత్రమే చేయాలి. కాబట్టి ఇక్కడ మ్రొక్కిరి, మత్తయి సువార్త 28వ అధ్యాయం 17 వచనం ప్రకారం మొక్కిరి, వర్షిప్డ్ హిమ్. తర్వాత మత్తయి సువార్త 2వ అధ్యాయం 10వ వచనంలో జ్ఞానులు ఏం చేశారంటే ఆయనను పూజించిరి. పూజించి, పూజించి అంటే దేవుని మాత్రమే పూజిస్తారు. పూజించి ఇంగ్లీష్లో వర్షిప్డ్ హిమ్. బాల్యంలో ఉన్నప్పుడే యేసుక్రీస్తు వారిని దేవుడిగా గుర్తించి జ్ఞానులు వర్షిప్ చేశారు, ఆరాధించారు, పూజించారు. తర్వాత మత్తయి సువార్త 28వ అధ్యాయం 9వ వచనం, యేసుక్రీస్తు వారు చనిపోయి లేచిన తర్వాత, పునరుత్థానం అయిన తర్వాత చూడండి, ఆయన వద్దకు శిష్యులు వచ్చి ఆయన పట్టును మొక్కగా వర్షిప్డ్ హిమ్. యేసుక్రీస్తు వారి శిష్యులు, ఇక్కడ కూడా యేసుక్రీస్తు వారు కూడా శిష్యులు మ్రొక్కిరి, వర్షిప్ హిమ్, ఆరాధించారు, పూజించారు. తర్వాత అసలు చర్చా ప్రశ్న మీ పేరు పెట్టుకున్నారు, కానీ BIBLE రెఫరెన్స్ చూడండి. యోహాను సువార్త 5వ అధ్యాయం 23 వచనం, తండ్రిని గనపరచునట్లుగా అందరూ కుమారుని గనపరచవలనని తీర్పు తీర్చుటకు సర్వాధికారం కుమారునికి అప్పగించి ఉన్నాడు. కుమారుని గనపరచని వాడు ఆయనను పంపిన తండ్రిని గనపరచడు. మీరు ఆరాధన పదం లేదని అక్షరాన్ని పట్టుకొని వర్షిప్ అని ఇంగ్లీష్లో ఉన్నా సరే, మూల పదాల్లో ఉన్నా సరే, మీరు ఆరాధన పదం లేదని చెప్పి ఈ విధంగా అగౌరవంగా మాట్లాడుతూ, అగౌరవంగా మీరు ప్రవర్తిస్తూ ఉన్నారంటే ఖచ్చితంగా మీరు తండ్రిని కూడా గనపరచనట్లే, తండ్రిని కూడా మీరు గనపరచనట్లే అని చెప్తుంది BIBLE. కుమారుని ఖచ్చితంగా గనపరచాలి. గనపరచడం అంటే ఏంటి అర్థం? ఆయన రక్షకుడు అండి, ఆయన చనిపోయాడు లేచాడండి, ఆయన ప్రభువు అండి, మనతో పాటుగా పుట్టినవాడండి, ఇలా కాన్సెప్ట్ ఇచ్చారు. అది కాదు గనపరచడం అంటే. గనపరచడం అంటే తండ్రిని ఎలా అయితే గనపరుస్తున్నామో కుమారుని అలా గనపరచాలి. తండ్రిని గనపరచునట్లుగా, తండ్రిని గనపరచునట్లుగా అంటే తండ్రిని ఎలా అయితే గనపరుస్తున్నామో మనము, తండ్రిని ఎలా అయితే గనపరుస్తున్నామో అలాగే కుమారుని గనపరచాలని సర్వాధికారం కుమారుడికి అనుగ్రహించబడింది. కాబట్టి కుమారుని గనపరచని వాడు తండ్రిని గనపరచని వాడు అని చెప్పి గనపరచడు అని చెప్పి చెప్తుంది BIBLE. అంటే తండ్రిని ఎలా అయితే గనపరుస్తున్నామో కుమారుడిని అలా గనపరచాలని BIBLE చెప్తుంది. తండ్రిని ఒక రకం తండ్రిని ఆరాధిస్తాం, కుమారుని ఆరాధించమంటే ఖచ్చితంగా మీరు తండ్రికి కోపం తెచ్చిన వాళ్ళు అవుతారు. తర్వాత యోహాను సువార్త 8వ అధ్యాయం 54 వచనం, అందుకు యేసు నన్ను నేనే మహిమపరుచుకుని ఎడల నా మహిమ వట్టిది, మా దేవుడని మీరెవరిని గురించి చెప్పుదురో ఆ నా తండ్రియే నన్ను మహిమపరుస్తున్నాడు. తండ్రే కుమారుణ్ణి మహిమపరుస్తున్నప్పుడు మీకేమైంది? తండ్రిని కుమారుని యేసుక్రీస్తు వారిని మహిమపరచడానికి తండ్రే కుమారుని మహిమపరుస్తున్నప్పుడు మీరెందుకు యేసుక్రీస్తు వారిని మహిమపరచటం లేదు? ఆయన మహిమను ఎందుకు తగ్గిస్తున్నారు? అసలు మహిమకు పాత్రుడు కాదని ఎందుకు మాట్లాడుతా ఉన్నారు? యోహాను సువార్త 17వ అధ్యాయం 5వ వచనం, తండ్రి లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము. లోకం పుట్టక మునుపే ఆయనకు మహిమ ఉంది పరలోకంలో. ఆ విధంగా ఇప్పుడు మహిమ పరచు అని మాట్లాడుతున్నారు. మహిమ ఇవ్వాలి తండ్రి, కుమారుడికి యేసుక్రీస్తు వారికి మహిమ ఇవ్వాలి. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 8వ వచనం, ఆ గొర్రె పిల్ల ఎదుట సాగిలపడిరి. చూడండి, గొర్రె పిల్ల అంటే యేసుక్రీస్తు వారు. సాగిలపడిరి. సాగిలపడిరి అంటే ఏంటి? మొక్కటం. సాగిలపడటం అంటే గౌరవించటం, పూజించటం, ఆరాధించటం. తండ్రితో సమానంగా పరలోకంలో ఆయనకి సీటు ఉంది, తండ్రితో సమానంగా ఆయనకి గౌరవం ఉంది, తండ్రితో సమానంగా అన్ని తండ్రిని మహిమపరచునట్లుగా పరలోకంలో తండ్రిని గనపరచునట్లుగా కుమారుని గనపరచాలి, అది తండ్రి చిత్తము. ఆ గొర్రె పిల్ల ఎదుట సాగిలపడిరి.
మీరు వచ్చేసరికి ఇక యేసుక్రీస్తు వారిని మామూలుగా చేసేసి తండ్రికే సాగిలు పడతాం, తండ్రిని ఆరాధిస్తాం అంటారు మీరు. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 13 వచనం చూడండి. సింహాసన ఆసీనుడైన ఉన్నవానికి గొర్రె పిల్లకును స్తోత్రము ఘనతయు మహిమయు ప్రభావము యుగయుగములు కలుగును గాక అని చెప్పుట వింటిని. చూడండి, తండ్రి అని సింహాసనాసీనుడై ఉన్న వానికి అంటే తండ్రికి, గొర్రె పిల్లకును స్తోత్రము ఘనత మహిమ ప్రభావములు. తండ్రికి స్తోత్రం చెప్తా ఉన్నారు, కుమారుడికి మహిమ చెప్తా ఉన్నారు, కుమారుడికి స్తోత్రం చెప్తా ఉన్నారు, కుమారుడికి ఘనత చెప్తా ఉన్నారు. తండ్రిని కుమారుని సమానంగా పరలోకంలో చూస్తారు, సాగిలు పడతారు. తండ్రిని కుమారుడికి ఇద్దరిని సమానంగా చూస్తున్న విధానం పరలోకంలో కనపడుతుంది ప్రకటన గ్రంథంలో, దర్శనంలో. కాబట్టి మీరు సమానంగా చూడండి తండ్రిని కుమారుడిని, అంతే తప్ప తండ్రినే గనపరచాలి కుమారుని గనపరచకూడదని మీరు ఎలాగ మీరు వాక్యాన్ని కలిపి జరుపుకుంటున్నారు, కలుపుతున్నారు అలాగా. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనం, సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రె పిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దంతో ఎలుగెత్తి చెప్పి. స్తోత్రం అని ఎవరికి చెప్పారు? స్తోత్రం అంటే అది కూడా వర్షిప్. స్తోత్రం అంటే వర్షిప్లో భాగమే, కనపరచటం, ఆయన్ని మహిమపరచటం. స్తోత్రం అంటే ఆయనకి thanks చెప్పటం. స్తోత్రం అంటే ఇదంతా కూడా వస్తుంది దేవుడికి. అలాగే కుమారుడికి కూడా స్తోత్రం చెప్తా ఉన్నారు ఎలుగెత్తి. మన ప్రకటన గ్రంథంలో కనపడుతుంది పరలోకంలో జరిగే సిచ్యువేషన్. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 6వ వచనం, ఆది సంభూతిని మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారం చేయవలనని చెప్పుచున్నాడు. ఎవరో? తండ్రి కుమారుడికి దేవదూతలందరూ కూడా నమస్కారం చేయాలి. కుమారుడికి యేసుక్రీస్తు వారికి దేవదూతలందరూ కూడా నమస్కారం చేయాలని చెప్తా ఉన్నాడు తండ్రి. చూడండి, దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారం చేయవాలని చెప్పుచున్నాడు. ఎవరు? తండ్రి కుమారుడికి నమస్కారం చేయమని చెప్తా ఉన్నాడు కుమారుడికి. మీరు మాత్రం నమస్కారం చేసే ఉద్దేశం మీకు కనపట్టలేదు, నమస్కారం మాత్రం చేస్తా అంటే ఆరాధన చేయమంటారు మీరు. ఇలాగా ఒక రకమైన చీకటిలో, ఒక రకమైనటువంటి ఒక అంధకారంలో మీరు ఉన్నారని చెప్పాలి. తర్వాత హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం, కుమారుని గురించి అయితే దేవాన్ని పలుకుతున్నాడు. తండ్రే కుమారుని దేవుడిగా అంగీకరిస్తున్నాడు, దేవుడిగా చెప్తున్నాడు అని మనకి ఒక రిఫరెన్స్ కూడా ఉంది. తర్వాత కాబట్టి ఇన్ని రిఫరెన్స్లు మీకు చాలా రిఫరెన్స్లు ఇచ్చే BIBLE కొట్టండి, వర్షిప్ అని పదాలు కొట్టి ఒకసారి ఎన్ని ఉన్నాయి కొడితే కొత్త నిబంధనలు బోల్డు వచనాలు వస్తాయి. నేను అనేది ఏంటంటే, తండ్రిని ఎలా అయితే గనపరుస్తామో కుమారుని అలా గనపరచాలి. అలాగే మనం వర్షిప్, తండ్రిని వర్షిప్ చేసినట్టుగా కుమారుని వర్షిప్ చేయాలి. మొక్కటం, పూజించటం, నా సాగిలు పడటం, స్తోత్రం చెప్పటం, మహిమపరచటం, ఇదంతా కూడా ఆరాధనలో ఒక భాగము. ఇక తెలుగు తర్జుమాలో యేసుక్రీస్తుని ఆరాధించండి అని ఒక పదం లేదని చెప్పి, తండ్రిని ఆరాధించాలని తెలుగులో ఉన్న పదాన్ని తీసుకొని యేసుక్రీస్తు వారిని ఆరాధించాలని పదం లేదని చెప్పి, అక్షర రూపంలో ఉండి మీరు నశిస్తారో, అక్షరం చంపునన్నట్టుగా చంపబడతారో, ఆ యొక్క నరకానికి వెళ్ళిపోతారో, తెలిసి చేసిన తప్పు ఖచ్చితంగా క్షమాపణ ఉండదు.
హెబ్రీ పత్రికలో ఉంటుంది, మరలా వారికి క్షమాపణ ఉండదు, మరి మళ్ళీ పాపమునకు మరలా బలి ఉండదు. తెలిసి తెలిసి దయచేసి తప్పు చేయొద్దు, మార్చుకోవాలి, మారాలి. ఎప్పుడు కూడా ఎవరైనా సరే కుమారుని గనపరచకపోతే తండ్రిని గనపరచనట్లే. అలాగే అంతమంది యేసుక్రీస్తు శిష్యులే కానీ, జ్ఞానులే కానీ, పరలోకంలో పెద్దలే కానీ, అందరూ కూడా సాగిలు పడటమే కానీ, స్తోత్రం చెప్పటమే కానీ, వర్షిప్ చేయటమే కానీ, ఇంతమంది ఇన్ని చేస్తున్నా సరే బైబిల్లో ఇంత స్పష్టంగా ఇన్ని రిఫరెన్స్లు బైబిల్లో ఉన్నా సరే, లేదు మేము వాక్యాన్ని పరిశీలన చేసేవాళ్ళమండి, బెరయ సంఘస్థులు లాంటి వాళ్ళమండి, మనం స్టడీ చేద్దామండి, కూర్చొని మాట్లాడుకుందాం. ఏంటి కూర్చొని మాట్లాడుకునేది? ఇంకా ఏంటి కూర్చొని కుందేలుకి మీరు పట్టుకున్న కుందేలుకి మూడు కాళ్ళే అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు, మీ దగ్గర కుందేలుకి ఒక కాలు తీసి పాడేసేసి మూడు కాళ్ళు అని చూపిస్తా ఉన్నారు. కుందేలు నాలుగు కాళ్ళు ఉన్నారు బాబు మేము చెప్పినా కూడా మీరు వినలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఏంటి కూర్చొని మాట్లాడేది? ఇంకా ఏంటండి ఇంకా మధ్య అంటే ఇంకా డిబేట్ ఇంకెందుకు అవసరమా? ఇన్ని రిఫరెన్స్లు ఉన్నా సరే రిఫరెన్స్లు లేకపోతే దాని మీద కొంచెం స్టడీ చేస్తుంది ఉంటే, కొంచెం మిస్అండర్స్టాండింగ్ చేసే విషయాలు ఉంటే స్టడీ చేయటం కొంచెం కూర్చొని మాట్లాడచ్చు. కానీ ఇంత స్పష్టంగా ఉన్న విషయాన్ని ఒక ఆ సంస్థకి BOUI సంస్థకు అధినేతగా ఉన్నటువంటి PD Sundara Rao గారు అలా మాట్లాడుతున్నప్పుడు ఇంకా ఎట్లాగా, ఎలా మిగతా వాళ్ళంతా ఎలా ఉంటారు? కాబట్టి దయచేసి చిన్నవాడినైనా సరే నేను విజ్ఞప్తి చేస్తున్న విషయం ఏంటంటే, దయచేసి మారండి, తెలుసుకోండి, సరి చేసుకోండి, దేవుడు క్షమిస్తాడు. తప్పు జరిగినప్పుడు దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టేవాడే రక్షణ పొందుకుంటాడు. ఇంకా బాల్యంలో ఉండకండి. మీరు జ్ఞానులు, జ్ఞానం అనే అహంకారంలో ఉన్నారని భావిస్తా ఉన్నా. తెలుసుకోండి, నేర్చుకోండి. ఇన్ని చెప్పినా సరే ఇంకా ఇలాగా ఈరోజు ఇదే పరిస్థితి లేదు. ఆ రోజుల్లో పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళకి ఐక్యతనిచ్చాడు, కూర్చోబెట్టి మాట్లాడుకున్నారు, వాళ్ళు సమాధాన పడ్డారు, ఆ విధంగా ఒక నిర్ణయం తీసుకున్నారు. కానీ ఈ రోజుల్లో అలాంటి పరిస్థితి లేదు. ఎందుకంటే అహంకారం, ఈగో, సమాజం దృష్టి చెడ్డవాళ్ళం అయిపోతామేమో అని. చెడ్డవాళ్ళు అవరండి సమాజం దృష్టిలో. తప్పును ఒప్పుకున్న వాడిని గొప్పగా చూసుకుంటామండి. నేర్చుకుంటే మనం అంతా కలిసిమెలిసి జీవించాలని ఆశపడతా ఉన్నాం. కొన్ని సిద్ధాంతాల విషయాల్లో విభేదాలు ఉండొచ్చు, కానీ యేసుక్రీస్తుని ఆరాధించకూడదు, యేసుక్రీస్తు వారు దేవుడు కాదనే విషయంలో ఖచ్చితంగా అందులో ఐక్యత కుదరదు, అందులో కుదరదు ఐక్యత. కొన్ని సిద్ధాంతాల విషయాల్లో ఈ రోజు కాదు రేపు తెలుసుకుంటారు, లేకపోతే ఏం కాదు పర్వాలేదు. కొన్ని సిద్ధాంతాల విషయాల్లో ఎగ్జామ్షన్ ఉంది. కానీ యేసుక్రీస్తు వారు దేవుడు కాకపోయినా, దేవుడు అనకపోయినా యేసుక్రీస్తు వారిని ఆరాధించకూడదంటే మాత్రం అది ఖచ్చితంగా సహించలేనటువంటి ప్రాబ్లము. గుర్తుపట్టండి. వీడియో నచ్చిన వారు షేర్ చేయండి, లైక్ చేసి కమెంట్ చేసి మీకు అభిప్రాయం పంచుకోండి. అందరికీ వందనాలు. Thank you. Praise Lord.